అయితే ఒక్కటి గుర్తుపెట్టుకుందాం, మీరైనా నేనైనా ఎవరమైనా సరే దేవుడితో ఆ రిలేషన్షిప్ అనేది పోగొట్టుకోవద్దు. దేవుని షిప్పులోనే మనం ఉండాలి, లోకపు షిప్పులో మనం ఉండకూడదు. లేకపోతే ఓడ బద్దలైపోయే పరిస్థితులు మనందరికీ ఎదురవుతాయి. అర్థమవుతుందండి? మనం ఉండాల్సింది దేవుని నావలోనే. యేసుక్రీస్తు వారి నావలో మనం ఉంటే మన ఓడ ఎప్పుడు బద్దలు కాదో. ఎన్ని సుడిగాలు ఎదురవనే, జడివానలు రాని, అలలన్నీ ముంచేయాలని చూస్తే, అలలు ఈరోజు నిన్ను తొక్కేయాలని చూస్తే, అలలు ఈరోజు పూర్తిగా నీ జీవితాన్ని లేకుండా చేయాలని ముంచాలని చూస్తే, అలల మీద దేవుడు నడుచుకుంటూ వచ్చి నీకు సమాధానం ఇస్తాడు. కొట్టండి చప్పట్లు దేవునికి ఒకసారి. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. మన దేవుడు అంత గొప్ప దేవుడు అండి. మనం మరవకూడదు ఆయన్ని. మనకు సమాధానం ఇటలికి దిగి వచ్చే దేవుడు, మన పక్షమును నిలబడే దేవుడు. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రార్థనలో ఒక దీవెన ఉందండి, ప్రార్థనలో ఒక అభిషేకం ఉంది. ప్రార్థించే వ్యక్తులు శత్రుని ఎదిరించేవాళ్ళు. ప్రార్థన అంటే ఏంటండి? ఒక దగ్గర కూర్చొని చేసేది కదండి. నువ్వు ఎలా ప్రతి క్షణం ఎనీ టైం నీలో నడుస్తూనే ఉండాలి. మా పాస్టర్ గారు చెప్తూ ఉంటుంది, ఆవిడ అంట్లు రుద్దుతూ ఉన్నా, లేకపోతే ఇంకేదైనా పని చేసుకుంటున్నా ఉన్నా, ఆవిడ ప్రభువుని స్తుతిస్తూ ఉంటుందట. చాలా సంతోషం. ఎందుకంటే ఆ అనుభవం అందరికీ ఉండదు. ఇదివరకు ఎప్పుడు ఎక్కువగా అడుగేవాడిని దేవుడిని నేను, ప్రభువా ఏ పని చేస్తున్నా ఆ తృష్ణ అలా ఉండేదండి. ఆ ప్రభు దగ్గర గడుపుతున్న అనుభవం దగ్గర తర్వాత తప్పిపోతున్నానయ్యా, తర్వాత నిలబడలేకపోతున్నానయ్యా, ఇప్పుడున్న ప్రార్థనలో ఉన్న మంట బయటికి వెళ్ళలేక ఉండట్లేదు ప్రభువా. ఇక్కడున్న మంట ప్రార్థనలో అలా ఉండాలి, ఎలా బ్రతకాలి, అలా శత్రువుని ఓడించాలి, అలాంటి మంట కలిగి నేను ఉండాలి. ఎదుట అగ్ని మండుతూ ఉంది, పొదలు అగ్ని మండుతూ ఉంది. దేవుడు ఆ పొదల నుంచి మాట్లాడుతున్నాడు, మోషేని మండిస్తున్నాడు. ఎందుకంటే మోషే కూడా మండాలని, మోషే ద్వారా దేవుడు అనేకుల్ని మండించాలని. ఈరోజు దేవుడు అక్కడ మాట్లాడుతున్నప్పుడు మోషే గుండె మండొచ్చు. ఎంఐ మార్గంలో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ గుండెలు మండాయి. అయితే నేనంటున్నాను, అక్కడ నుండి యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మండుతూ ఉంటే దేవుడు సంతోషిస్తాడండి. గట్టి చెప్దాం, అప్పుడు దేవుడు ఇంకా సంతోషిస్తాడు. నేను అదే అడుగుతాను, ప్రభువా ప్రార్థనలో ఉన్న మంట బయటికి వెళ్ళక కూడా ఉండాలయ్యా. బాగా చేసేవారు ఇదివరకు ఆ మాట.
అదే అప్పటి నుండి అలా చేసిన ప్రార్థన అలవాటైపోయి బయటికి ఒంటరిగా ఉంటే ఎక్కువగా కన్నీటితోనో, బైక్ మీద వెళ్తున్నా కానీ దేని మీద వెళ్తున్నా కానీ ఒంటరిగా ఇక ప్రార్థన చేసుకోవడం అంటే అనుభవంలో దేవుడు తీసుకెళ్ళాడు. అంటే ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, ఇక్కడున్న మంట దేవుని దగ్గర అడగాలండి. ఇదే మంట నిరంతరం మనలో మండాలి. ఆమేన్. బయటికి వెళ్ళి ఒక వ్యక్తితో మాట్లాడుతున్నా ఆ మంట మండాలి, అది రగిలించబడాలి. మనం మండుతూ ఉంటే, నేను చెప్పాను చాలాసార్లు, మండుతున్న పొయ్యి మీదకి ఈగలొచ్చి వాలో. మండుతున్న వ్యక్తులు ఎప్పుడు మండుతూనే ఉంటారు. మండుతున్న ఆత్మలో ప్రార్థనలో, ఆత్మలో ప్రార్థనలో మండుతున్న వ్యక్తుల్ని అపవాది తాకలేడు. తాకిన చచ్చిపోతాడంతే. గట్టి చెప్పండి హల్లెలూయా. ఆత్మలో మండుతున్న వ్యక్తుల్ని శత్రువు తాకలేడు. ఒక వ్యక్తిని మండించేది దేవుడు, ఒక వ్యక్తిని నిలబెట్టేది దేవుడు, ఆరిపోయిన వ్యక్తుల్ని ఆయన పాదగాయాల దగ్గర వెలిగించే దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆమేన్, ఆమేన్. ఆరిపోయిన, పూర్తిగా ఆరిపోయిన వ్యక్తులు దేవుని పాదగాయాల దగ్గర వెలిగించబడతారండి. ఈరోజు ప్రభు మనకు కూడా అదే సెలవిస్తున్నాడు. ఆత్మ ఖడ్గ యోధులుగా, తీవ్రంగా మండే వ్యక్తులుగా మనం ఏంటండి, మన జీవితం ఏంటంటే, ఒకనొకప్పుడు ఎలా ఉన్న వ్యక్తులు మండే ఈరోజు ఆ తృష్ణ, ఆ మంట, ఆ తీవ్రత ఎక్కడికి వెళ్ళిపోయిందండి? అదే బాధాకరమైన విషయం. ఒక్కొక్క సమయంలో దేవుడు ఒక్కొక్క వ్యక్తిని వాడుకొని, ఒక్కొక్క వ్యక్తిని నిలబెట్టుకొని దేవుడు ఏం చేస్తున్నాడంటే, అక్కడున్న ప్రాంతాలకే వారి ద్వారా దేవుడు ఉజ్జీవాన్ని ప్రారంభిస్తున్నాడు. ఆమేన్. ఒక వ్యక్తిని దేవుడు నిలబెట్టుకొని ఉజ్జీవాన్ని ప్రజ్వలింపజేస్తున్నాడు. నేను అంటున్నాను, ఒక వ్యక్తిని నిలబెడుతున్న ఆ వ్యక్తి అనే ప్లేస్లో నీ పేరు పెట్టుకోండి, నా పేరు పెట్టుకుంటారండి. ఉజ్జీవం మన ద్వారా స్టార్ట్ అవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన పరులు ఉజ్జీవాన్ని పుట్టించగలరు, డెఫినెట్లీ, దాంట్లో డౌటే లేదు. ఒక గిద్యోను బలహీనుడండి. ఎలా? ఒకనొకప్పుడు ఇది గిద్యోను ఖడ్గమే, ఇది గిద్యోను బలమే అన్న వ్యక్తులు అంటే, అంతకుముందు గిద్యోను ప్రార్థనాపరుడు, అంతకుముందు గిద్యోను బలవంతుడు. అంతకు ముందు అంటున్నారు, మరి ఇప్పుడేమైందయ్యా? అంతకు ముందు అంటున్నారు, ఇప్పుడేమైంది? ఇప్పుడు భయపడి గానుగు చోటను దాక్కుని ఏం చేస్తున్నాడు? గోధుమల్ని ఏం చేస్తున్నాడు? దొల్ల కొడుతున్నాడు రహస్యంగా. ఒకనొకప్పుడు నువ్వు బలవంతుడివి కదా, ఒకనొకప్పుడు మోకాళ్ళు వేస్తే దిగని వ్యక్తివి కదా, చేతులు ఎత్తిన వ్యక్తివి కదా, మంట కలిగిన వ్యక్తివి కదా, తీవ్రత కలిగిన వ్యక్తివి కదా, ఈరోజు దాక్కున్నావేంటి? ఈరోజు నిలబడలేదేంటి? ఈరోజు చాటును కూర్చున్నావేంటి?
నిజంగా అండి, దేవుడు ఎంత దీర్ఘశాంతం కలిగినోడు, ఎంత అర్థం చేసుకునే దేవుడు అంటే, నేను నిన్ను బలపరుస్తా, నేను నిన్ను నిలబెడతా అని మనకంటూ ఒక ప్రూఫ్ ఇచ్చి ఎన్ని ఇచ్చి ఇన్ని చేస్తున్నా కానీ నిలబడకపోయినా అర్థం చేసుకుంటున్నాడు. చూసాడా? ఏమిచ్చినా ఆయన రుణాన్ని తీర్చలేమండి. గట్టిగా చెప్పండి, ఏమిచ్చినా ఆయన రుణాన్ని తీర్చలేమండి. ఒక మంట కలిగిన ఈ యొక్క గిద్యోను ఈరోజు పూర్తిగా ఆరిపోయి భయపడిపోయాడు. దేవుడు వస్తే దేవుడిని ప్రశ్నలు వేసే పరిస్థితిలో ఉన్నాడే తప్ప నిలబడతా ప్రభు అని చెప్పలేని పరిస్థితిలో నిలబడిపోయాడు. నేను కాదనను, కానీ అడగటంలో కాదనను, కానీ ఒక ఆత్మ ఖడ్గ యోధుడు, యుద్ధంలో ఖడ్గం వంటి వాడు ఈరోజు బలహీనుడైపోయి ఒంటరైపోయి చేతగాని వాళ్ళలాగా సైలెంట్ కూర్చున్నాడు. ఈరోజు గిద్యోను ప్లేస్లో మన పేరు పెట్టుకుందామండి. ఈరోజు గిద్యోను స్థానంలో మనం పేరు పెట్టుకుందాం. చల్లారిపోయిన ఆత్మీయ స్థితి నుండి, కృంగిపోయిన జీవితాల నుండి, శ్రమే దిక్కు శ్రమే శరణం అనుకున్న జీవితాలకే శ్రమ కాదు, శ్రమలో సంతోషాన్ని పుట్టిస్తాను, శ్రమలో ఉజ్జీవాన్ని కలిగిస్తాను, శ్రమలో నిన్ను దీవిస్తాననే దేవుడు మనతో ఉన్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఈరోజు ప్రభు నీతో నాతో అదే చెప్తున్నాడండి, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, తెలియని వ్యక్తులకు నిన్ను తెలియజేస్తాను, నీ పేరును గొప్ప చేస్తాను, నీ స్థితిని పెంచుతాను, నీ స్థితిగతులు మారుస్తాను. పడిపోతే పడిపోయామండి, జారిపోతే జారిపోయాం. పడిన వ్యక్తులు పడిపోతే నవ్వుతారండి, నీ గురించి చెడుగు తెలిస్తే నవ్వుతారు. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, నా ప్రభు మన బలహీనతను ఎరిగిన దేవుడు అంటున్నాడు, నువ్వు పడిపోతే పడిపోయావు కానీ వచ్చి నా పాదాల దగ్గర మరలా తిరిగి పడు. నా పాదాల దగ్గర నువ్వు పడితే నీకు నిన్న పర్వతముగా నిలబడతాను, నేను నీ పక్షంలో నిలబడతాను, నిన్ను ప్రఖ్యాతిగా చేస్తాను. గట్టి చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ప్రఖ్యాతికి చేసే దేవుడు. ఎలా చేస్తావయ్యా, ఎలా చేస్తావు అని అంటే చూడండి, గిద్యోను మరలా పూనుకునేసరికి, గిద్యోను మరలా దేవుని కోసం నేను నిలబడతాను, కొన్ని సూచనలు చూశాక నేను నిలబడతాను, నేను బలంగా నిలబడతాను ప్రభా నీ కోసం అంటే, ఒక్కడి కోసం 32,000 మంది నిలబడ్డారు. గట్టి చెప్పండి అంటే, ఒక్కడి కోసం 32,000 మంది నిలబడ్డారు.
32,000, కొన్ని లక్షల మంది ఉన్నారు అటు సైడ్, ఓకే వదిలేయండి. కానీ ఇతడు నేను నిలబడతా ప్రభు అని అంటే దేవుని ప్రజాంగంలో నుంచి తనతో పాటు నిలబడటానికి, తన కోసం నిలబడటానికి 32,000 మందిని దేవుడు లేవనెత్తాడు. కానీ అందులో ఉన్న బలహీనులను పక్కన పెట్టేసి, అంటే నేనేం చెప్తున్నానంటే అండి, ఒక్కొక్క వ్యక్తిలో అంటే బలహీనుడు, కృంగిపోయినవాడు, ప్రార్థనాహీనుడు, ఈ వ్యక్తి నేను నిలబడతా ప్రభువా, నేనుంటా ప్రభువా, నీ కోసం బ్రతుకుతా ప్రభువా అని నిలబడే వ్యక్తులను దేవుడు ఒక్కొక్కరిని 10,000 మందిగాను, ఒక్కొక్కరిని 1000 మందిగాను దేవుడు మారుస్తున్నాడండి. దేవుడు అంత గొప్ప దేవుడు అండి. అందులో ఉన్న బలహీనులు పక్కన నెట్టేసి 300 మందితో కొన్ని లక్షల మందిని జయించే కృప దేవుడు ఇచ్చాడండి. ఈరోజు దేవుడు కూడా మన ద్వారా ఒక ఉజ్జీవాన్ని ప్రజ్వలింప చేయబోతున్నాడు. అది గుర్తుపెట్టుకుందాం. కాబట్టి మన వ్యక్తిగతంలో మీరైనా నేనైనా మనం అందరం ప్రార్థనా జీవితంలో మనల్ని మనం కట్టుకున్నట్లయితే దేవుడు మన ద్వారా అనేకులు కట్టేలాగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఒకే ఒక్క మాట చెప్పేసి నేను ముగిస్తాను. హల్లెలూయా. మ్యాక్సిమం మీరైనా నేనైనా.